మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిష యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ ఆగస్టు నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో కేతువు సంచారం, అలాగే రాశిలోనే వక్రించిన బుధుడు శుక్రుడు సంచారం. పదిహేడు తారీఖు తర్వాత రవి కూడా రాశిలోకి వస్తాడు, అప్పటి వరకు పన్నెండులో ఉంటాడు. ఇక దశమంలో గురుకుజుల సంచారం, అష్టమ రాహు ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలి. సప్తమంలో వక్రించిన శని ఉన్నాడు. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఎవరికైతే కొన్ని దశలు ఉంటాయి, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, గురువులో శని, శనిలో గురువు, అలాగే రాహుకు సమ రా ఏదైనా దశలో కానీ అంతర్దశలో కానీ చంద్రుల్లో కావచ్చు, బుధుల్లో కావచ్చు, రాహు ఉంటే మాత్రం ఇక్కడ అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి కొంతవరకు వాళ్ళు ఆ దశ పీరియడ్లో దుర్గాదేవి ఆరాధన చేసుకున్నట్లయితే కొంతవరకు మీరు అనుకున్నవి మాయలాగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. అది ఉద్యోగ విషయాలు కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు. ఎందుకంటే అష్టమంలో ఉన్న రాహువు సడన్గా అనమాట కలహాలు, అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణాలు, సడన్గా మనం అనుకోని పరిస్థితులు, కోర్టుకు వెళ్ళే విషయాలు, ఫైనాన్షియల్ లాసెస్, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇలాంటివన్నీ ఇచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ కాకపోయినా ఎవరికైతే రాహుదోషం జాతకంలో ఉంటుందో, అలాగే దశ అంతర్దశలో రాహు ఉంటాడో, ఇప్పుడు నేను చెప్పిన గురువు శని కానీ రాహులో శుక్రుడు కానీ ఈ ఈ దశలో అంతర్దశలో జరిగే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వక్రించిన బుధుడు రాశిలోనే ఉన్నాడు కాబట్టి కొంతవరకు బుద్ధికారకుడైన బుధుడు వక్రించి రాశిలో ఉండడం వలన ఎక్కువ శాతం సింహరాశి వారికి ఏది కూడా అర్థం కాదు. తొందరగా ఏదైనా నేర్చుకుందాం అనుకున్నా సరే, లేదంటే ఏదైనా చేద్దాం అనుకున్నా డైరెక్షన్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. దానివల్ల ఏంటంటే పై బాసులతో కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళతో కానీ, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలా చేసావేంట్రా, ఇలా చేస్తే బాగుండేది కదా అని కొంచెం తిట్లు తినే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు పనులు ఎగ్గొట్టమని చెప్పను, కానీ మీకు రాని పనులు, మీ దా మీకు సంబంధం లేని వాటిల్లో దూరం వెళ్లకుండా మీకు మీది తప్పదు అనుకున్న పనులు మాత్రం చేసుకుంటూ ఉండడం మంచిది. సలహాల విషయంలో కూడా ఎవ్వరికి కూడా ఈ ఆగస్టు నెలలో సలహాలు ఇవ్వకండి. రే ఇది చేయి బాగుంటుంది, అలా చేయి బాగుంటుంది, ఇలా చేయి బాగుంటుంది అని అస్సలు వద్దు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ని ఎక్కువగా బుధుడు కంట్రోల్లో పెట్టుకుంటాడు. ఆ కంట్రోల్ అనేది వక్రించింది కాబట్టి మీకు కూడా వచ్చే ఆలోచనలన్నీ కూడా కొంచెం ఏదో రకంగా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందికి అయితే ఇలా రాశిలో వక్రించిన బుధుడు ఉన్నప్పుడు ఏదో దేవుడు వచ్చి చెవిలో చెప్తున్నట్టు ఇలాగనమాట, నాకు ఎవరో చెప్తున్నట్టు ఇలా ఉంటుందన్నమాట. అది కూడా కొంత భ్రమలు అనేవి ఉంటాయి అన్నమాట. అవి ప్రాక్టికల్గా ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను అందరినీ ఎగతాళి చేయట్లేదు. భగవంతుడు కొంతమందికి ఆత్మసాక్షాత్కారాన్ని ఇస్తాడు, కొంతమందికి భగవంతుడి దగ్గరే ఉన్నట్టు ఉంటాడు, భగవంతుడి వల్ల అన్నీ జరుగుతాయి. అది నేను కాదన్ను. కానీ సడన్గా ఈ నెలలో కనుక అలా అనిపించిన వాళ్ళకి మాత్రం కొంచెం వాటిని చెక్ చేసుకోండి. ఇక శుక్రుడు రాశిలో ఉంటున్నాడు కాబట్టి శుక్రుడు రాశిలో ఉన్నాడంటే ఎంతసేపు కూడా టీవీ చూద్దామా, ఫోన్ చూద్దామా, ఇంకెక్కడికన్నా వెళ్దామా, సినిమాలకు వెళ్దామా, బాగా ఎంజాయ్ చేద్దాం అనే మూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ బుధుడు వక్రించడం వలన మళ్ళీ వాటిని ఫుల్ఫిల్మెంట్ అనేది ఉండదు, వెళ్ళాలనిపిస్తుంది, మళ్ళీ వాటిని సగంలో ముగించి వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనివల్ల పక్కనున్న వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్లా ఉంటుంది. కాబట్టి పర్సనల్ లైఫ్ మీద ఈ రాశిలో ఉన్న గ్రహాల ఎఫెక్ట్ అనేది ఎక్కువ పడుతుంది. కాబట్టి కొంచెం భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళు చెప్పినట్టు వినండి, తల్లిదండ్రులు చెప్పినట్టు వినండి, పెళ్లి కాని వాళ్ళు ఇలా కనుక వేరే వాళ్ళ మాట ద్వారా వెళ్తే మాత్రం ఎఫెక్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఈ పదిహేడు తర్వాత రవి కూడా వచ్చి చేరిన తర్వాత ఇంకా చికాకులు ఎక్కువయ్యే అవకాశం ఉంటాయి రిలేషన్స్ విషయంలో కానీ మిగతా వాటిల్లో. ఇక్కడ రిలేషన్కి సంబంధించిన స్థానంలోనే వక్రించిన శని ఉన్నాడు, ఏదో అయిపోద్ది, తొందరగా మనం ఈ రిలేషన్ని మెటీరియలైజ్ చేసుకుందాం అంటే ఏంటంటే లవ్ చేసిన వాళ్ళని మ్యారేజ్ చేసేసుకుందాం ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వక్రించిన శని ప్రభావం వలన ఆపోజిట్ పార్ట్నర్స్ పట్ల ఎక్కువ వ్యామోహాలు కలగడాలు, సీక్రెట్ లవ్ అఫైర్స్ పెరగడాలు, ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే సప్తమం అనగానే అదేనా అంటే అది ఒకటే కాదు, ఇక బాగుపడాలనుకున్న వాళ్ళకు కూడా సప్తమం అనేది చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఏదైనా మీరు షేర్ మార్కెటు ఇవి లేదంటే ఈ కమిషన్ బిజినెస్లు ఇవన్నీ ఏమన్నా చేస్తూ ఉంటే మాత్రం వక్రించిన శని వల్ల అవి బాగా ఆలోచించి చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు వేరే వాళ్ళ సలహాలు ఇవ్వద్దు, కానీ మీరు ఆలోచించుకుని మీరు చేసుకోండి, దానివల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఏదో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నట్టుగా ఈ నెలలో మీకు ప్రత్యేకంగా సింహరాశి వారికి ఎక్కువగా అనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే కొంతవరకు వాయిదా వేయండి. మీ పనుల వరకు అయితే మాత్రం కొంచెం కాన్సన్ట్రేషన్తో చేయండి. మర్చిపోయాను, లేకపోతే అయ్యో నేను సరిగ్గా ఇక్కడ ఉండుంటే బాగుండేది అంటే తర్వాత ఎక్స్ప్లెనేషన్ వల్ల యూజ్ ఉండదు, మాటలు పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయి. గురుబలం లేదు, శని కూడా పెద్ద వక్రించాడు, సప్తమ స్థానం అయిపోయింది. సప్తమ స్థానంలో శని వక్రీకరించినప్పుడు మనకు అసలే లగ్నంలో, క్షమించాలి, రాశిలోనే శుక్రుడు ఉన్నాడు. కాబట్టి ఏంటంటే శని ఎప్పుడు కూడా మన వక్రీకరించినప్పుడు ఫాస్ట్గా మూవ్ అవ్వమంటాడు అనమాట. అది ఏది మనం ఏం ఆలోచిస్తున్నామో వాటికి ఫాస్ట్గా మూవ్ అవ్వమంటాడు. ఇక్కడ ఆలోచించే స్థానంలోనేమో సరైన గ్రహాలు లేవు, అంటే ఉన్నప్పటికీ కూడా సరైన ఫలితాలు ఇవ్వట్లేదు. కాబట్టి ఇక మనం మనం అన్నిట్లో ఫాస్ట్గా ఉండేదంతా కూడా పనికొచ్చే విషయాలు కాకుండా ఎక్కువ శాతం పనికిమాలిన విషయాల్లోనే ఫాస్ట్గా ఉంటాం. దానివల్ల టైం వేస్ట్ అవుతుంది, అలాగే మాటలు పడాల్సి వస్తుంది. ఇది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఉద్యోగానికి సంబంధించిన స్థానంలో గురుకుజులు ఉన్నారు. కొంతవరకు ఏంటంటే ఉద్యోగ స్థానంలో ఏది జరిగినా మనం మంచిగా అనుకోండి, కొంచెం పాజిటివ్గా ఉండండి. ఎవరన్నా ఏమన్నా అన్నా, లేకపోతే మీకు ఉద్యోగంలో ఏదైనా డిజిగ్నేషన్ మార్చినా, లేకపోతే పెరిగిన ఎలా జరిగినప్పటికీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయండి. రాబోయే రోజుల్లో దానివల్ల మేలే జరుగుతుంది. గురువు ఎప్పుడూ కూడా దశ ఆ ఉన్న స్థానాన్ని పాడు చేయకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు కూడా చేరినప్పుడు ఏంటంటే కొంచెం కోపం అది ఎక్కువ అవుతుంది. డైరెక్షన్ లెస్గా బిహేవ్ చేయడం, కోపం ఎక్కువగా తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎంత ఓర్పు పడితే ఈ నెల అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కేతు రెండులో ఉన్నాడు. కుటుంబ స్థానంకి సంబంధించి కానీ, మన ఖర్చులకు సంబంధించి కానీ హెడ్లెస్గా అంటే ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టకుండా, ఎక్కడ ఖర్చు పెట్టాలో కూడదో అక్కడ ఖర్చు పెట్టడం, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి టీవీ కొనేయడం, ఒక వంద రూపాయలు పెట్టాలి ఇంట్లో వాళ్ళు ఏదన్నా బయట బుక్ చేయమంటే దానికేమో గోలెట్టడం, ఇలాంటి రివర్స్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అప్పులు కూడా ఇవ్వడం కానీ, ఏదైనా సంతకాలు పెట్టడం కానీ, మార్చుకోవడం కానీ, వీటిలన్నిటి విషయంలో డబ్బుల విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పన్నెండులో సూర్యుడు ఉన్నప్పుడు కొంతవరకు టెన్షన్ అనేది ఉంటుంది, మనోవేద, నిద్ర లేకపోవడం, అప్పుల బాధలు. పదిహేడో తారీఖు వరకు కూడా రాజకీయ పరంగా కానివ్వండి, సూర్యుడికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వీటి విషయంలో కొంతవరకు ఆందోళన ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఫైనల్గా అదంతా మనం చూపించుకున్న తర్వాత ఏమీ లేదు, అంతా బాగానే ఉందని చెప్తారు. ఎందుకంటే శుక్రుడు చంద్రుడి, క్షమించాలి, రవి చంద్రుడి ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత తన సొంత రాశిలోకి వస్తాడు కాబట్టి హెల్త్ బాగుంటుంది, పొలిటికల్గా బాగుంటుంది, సోషల్గా పరంగా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కాబట్టి ఈ పెద్దగా టెన్షన్ పడకుండా, పెద్ద పెద్ద పనులు మీదేసుకోకుండా ఈ నెలలో మీ పనులు మాత్రం మీరు చేసుకుంటే మాత్రం హాయిగా ఉంటుంది. మీరు ఈ నెలలో కొంచెం రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం మంచిది. అష్టమంలో ఉన్నాడు కాబట్టి రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం.